బ్రదర్, యేసుక్రీస్తుల వారిని అన్న అని సంబోధించటం సరైనదేనా? పాత నిబంధన నుండి ప్రవక్తలు కానీ, యేసుక్రీస్తు శిష్యులు కానీ, ప్రారంభ సంఘం కానీ యేసుక్రీస్తును మా అన్నయ్య అని అన్నారా? ఇకపోతే ప్రస్తుతం మనకు యేసుక్రీస్తును అన్న అని సంబోధించవచ్చా అనేటువంటి ప్రశ్న మీరు అడిగారు. బ్రదర్, ఒకటి విషయం చెప్తాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మన తెలుగు భాష లేకపోతే శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు ఉన్న భాష కానివచ్చు, అటు తెలంగాణ ఒకనాటి పది జిల్లాలలో ఉన్న ఈ భాష కానివచ్చు, మన తెలుగు భాష ద్రవిడ భాష ఏదైతే ఉందో మన ద్రవిడ భాషలో వర్గీకరణ ఎక్కువ. వర్గీకరణ ఎక్కువ అంటే ప్రతి బంధానికి ఒక్కొక్క పేరు మన తెలుగు భాషలో వర్గీకరించబడినది. అంటే మరి ఏ ఇతర భాషలలో లేనంత వర్గీకరణ ఒక తెలుగు భాషలో ఉంది. అందుకని అంటారు అన్ని భాషలకల్లా తెలుగు భాష లెస్స అనే పేరు కూడా అందుకనే వచ్చింది. కొన్ని కొన్ని అసలు చోట్లండి మనకు ఎలా ఉంటుందంటే, మనకు అమ్మమ్మ అంటాం, అమ్మ వాళ్ళ అమ్మని నాయనమ్మ అంటాం, నాన్న వాళ్ళ అమ్మని. మా వైపు అయితే మా గుంటూరు ఇటువైపు అయితే కొంతమంది అంటారు, అటువైపు అయితే జేజమ్మ అనే పేర్లు కూడా ఉంటాయిలేండి సుమా. మొత్తానికి ఏదైతే తెలుగు భాషలో అయితే రెండు విభిన్న పదాలు ఉన్నాయి. అదే మీరు ఇంగ్లీష్లోకి వెళ్ళారనుకో గ్రాండ్ మా అంటారు. ఎవరిని? అమ్మ వాళ్ళ అమ్మని గ్రాండ్ మా అని అంటారు, నాన్న వాళ్ళ అమ్మని గ్రాండ్ మా అనే అంటారు. ఇప్పుడు ఒకవేళ ఇంటికి ఎవరైనా అమ్మగారు వంటింట్లో ఉన్నారనుకోండి, అమ్మ వంటింట్లో ఉంది, కూతురు అలా హాల్లో ఉంది, ఇప్పుడు వాళ్ళ అమ్మమ్మ వచ్చింది అనుకోండి, ఇంట్లో ఉన్న వాళ్ళ అమ్మకి ఏం చెప్పింది? గ్రాండ్ మా వచ్చిందని చెప్పాలి. ఇప్పుడు ఇప్పుడు గ్రాండ్ మా వచ్చిందంటే ఇప్పుడు ఆమె ఏమని అర్థం చేసుకోవాలా? వాళ్ళ అమ్మ వచ్చిందని అర్థం చేసుకోవాలా, లేకపోతే వాళ్ళ ఆయన వాళ్ళ అమ్మ వచ్చిందని అర్థం చేసుకోవాలా? కన్ఫ్యూజన్. ఇంగ్లీష్ భాష అనగానే ఏంటంటే చాలా వరకు కన్ఫ్యూజన్ ఉంటుందండి. కానీ తెలుగులో అమ్మమ్మ వచ్చిందనగానే అర్థమైపోతుంది, నాయనమ్మ అనగానే అర్థమైపోతుంది. ఇలా ఏంటంటే మనకి చాలా ఉన్నాయి, అర్థమైందా? ఇకపోతే ఇప్పుడు మనకి అన్నయ్య అంటాం, మనకంటే పెద్దోడు వచ్చాడు అనుకోండి అన్నయ్య అంటాం, చిన్నోడు కూడా తమ్ముడు అంటాం. ఇంగ్లీష్లో అయితే బిఆర్ఓటిహెచ్ఆర్ బ్రదర్ అంతే. బ్రదర్ అంటే బ్రదర్, ఇతను ఎవరంటే మా బ్రదర్, మా బ్రదర్ అంటే ఇక బ్రదర్ అంటే ఇక అంతే, ఇక అంతకుమించి ఏం అడగకూడదు. సిస్టర్ అంటే సిస్టర్ అంతే. చిన్నమ్మ ఉందనుకోండి ఆంటీ అనే అంటాం. మన అత్తయ్యగా ఉందని అత్తయ్యని కూడా ఆంటీ అనే అంటాం. ఈ పిన్ని ఉందనుకో పిన్ని, ఇంక అందరిని ఆంటీనే. ఇప్పుడు ఆంటీ వచ్చిందంటే ఏ ఆంటీ, ఏ ఆంటీ వచ్చిందమ్మా, మా మీ అత్తగారు వచ్చారా? తెలుగులో అయితే క్లారిటీ ఉంటుంది చూడండి, ఇంగ్లీష్లో అయితే క్లారిటీ ఉండదు. ఇంకా కొన్ని భాషల్లోకి వెళ్తే అసలు క్లారిటీ ఉండదు. అసలు అర్థమవుతుందా ప్రతి? ఎందుకంటే భాష ఒక్కొక్క భాషలో ఒక్కొక్క బంధాన్ని ఒక్కొక్క పేరుతో పిలుస్తారు, అది తప్పేమీ కాదు. ఆయా భాషల్లో ఆయా బంధాల పేర్లను బట్టి మనం ఆ వ్యక్తులను సంబోధించాలి. అర్థమవుతుందా బ్రదర్? అదేవిధంగా ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారిని అన్నయ్య అని అనవచ్చా అంటే, ఇంతకీ జీసస్ క్రైస్ట్కి మనకి ఉన్న రిలేషన్ ఏంటి? బైబిల్ అసలు మా వాళ్ళిద్దరి మధ్య, లేకపోతే యెహోవాని తండ్రి అనటంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఎందుకంటే ఆది సంఘం నుంచి నేటి వరకు, పాత నిబంధన నుంచి నూతన నిబంధన అంతం వరకు కూడా యెహోవాని తండ్రి అన్నమాట కోకొల్లలు, దాని గురించి ఎవరు ఆర్గ్యుమెంట్ చేయరు, దాని గురించి చెప్పాల్సిన అవసరం నాకు కూడా లేదు. అంటే తండ్రికి మనకి మధ్య ఉన్నటువంటి సంబంధం అనేది క్లియర్ కట్గా బైబిల్ అర్థమైపోతుంది. కానీ ఇక్కడ యేసుక్రీస్తు వారి విషయంలో కన్ఫ్యూజ్ ఎందుకు ఏర్పడుతుందంటే, ఆయన తనను తాను తండ్రితో సమానుడిగా పోల్చుకోవటాన్ని బట్టి ఒక కన్ఫ్యూజన్ అనేది ఏర్పడుతుంది. అసలు బైబిల్ మనకి ఏం చెప్తుంది అనేటువంటి విషయాన్ని మనం ఒకసారి ఆలోచిద్దాం. ముఖ్యంగా మనకి కీర్తనల గ్రంథంలో దేవుడు యేసుక్రీస్తు ప్రభువుల వారిని ఎలా పరిచయం చేశాడో చూడండి. కీర్తనల గ్రంథము ఎనభై తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడో వచనం. అక్కడ ఏమన్నాడు? మెస్సియా గురించి ఉంటుందండి. అతని అతని మెస్సియా గురించి వస్తే అతని యొక్క రాజ్యము శాశ్వత కాలం ఉండునని ఎనభై తొమ్మిది అంటా కూడా మెస్సియా గురించి మాట్లాడుతూ, కావున దేవుడు అంటాడు, కావున నేను అతన్ని, ఎవరిని? యేసుక్రీస్తు ప్రభువుల వారిని, ప్రవచనం అతని గురించి, అతన్ని నా జ్యేష్ఠ కుమారునిగా చేయుదును, భూరాజులలో అత్యున్నతునిగా నుంచెదను. అంటే యేసుక్రీస్తు ప్రభువుల వారన్నట తండ్రి అయిన దేవుడు తన జ్యేష్ఠ కుమారునిగా చేసుకున్నాడట. తెలుగులో అయితే జ్యేష్ఠ కుమారుడు అంటాం, ఇంగ్లీష్లో అయితే ఫస్ట్ బోర్న్ సన్ లేకపోతే ఎల్డర్ సన్ అని ఉంటుంది, అంతే కదా. అంటే తెలుగులో ఏంటంటే జ్యేష్ఠము అంటే ప్రారంభము అని అర్థం, కుమారుడు అనగానే సంతానం అంటే ప్రారంభ సంతానంగా చేశాడు అని అర్థం. ఇప్పుడు ఆయన మనకు తండ్రి అన్నది నిజం, ఎవరు యెహోవా ఎవరైతే ఉన్నారో ఆయన మనకు తండ్రి అన్నది నిజమైతే, ఆయన జ్యేష్ఠ కుమారుడు యేసుప్రభు అన్నది నిజమైతే ఆయన మనకి ఏమైపోతాడు మరి? మనకేమైపోతాడు? మనకి జ్యేష్ఠ సోదరుడు అయిపోతాడు. దేవుడికి జ్యేష్ఠ కుమారుడైతే మనకి జ్యేష్ఠ సోదరుడు అవుతాడు కదా. అది చిన్న లాజికల్ కదండి. దేవుడికి జ్యేష్ఠ కుమారుడు ప్రభు అయినప్పుడు మనకు ఆటోమేటిక్గా జ్యేష్ఠ సహోదరుడు అవుతాడు. జ్యేష్ఠ సహోదరుడిని తెలుగు భాషలో అయితే అన్న అంటారు. పదం ఏంటంటేనండి, పదం క్యాజువల్గా అంటే పదం ఏంటంటే చాలా ఏదో అంటే జనరల్ ఫిజికల్ రిలేషన్గా ఉంటుంది, కానీ అన్న అంటే తప్పేమీ లేదు నాకు తెలుసు. కాకపోతే ఆ పదం ఏంటంటే మనకు వాడి వాడి చాలా కామన్గా అనిపిస్తుంది కాబట్టి కొంచెం తక్కువ స్థాయిలో అనిపిస్తుంది ఆ పదం. అంటే చాలా నీ కొంచెం తక్కువ స్థాయిలో ఆ పద వాల్యూ అంత లేదని మనం అనుకుంటున్నాం, కానీ వాస్తవానికి అయితే రిలేషన్ అయితే అదే అవుతుంది, దానిలో మాత్రం నో డౌట్. ఇకపోతే హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదకొండు మరి పన్నెండు వచనాలు చూస్తే అక్కడ కూడా అపోస్తలుడైన పౌలు గారు దేవదూతల కంటే యేసుక్రీస్తు ప్రభువుల వారు గొప్పవాడు అని చెబుతూ వర్ణిస్తూ పదకొండు పన్నెండు వచనాలు ఏమన్నాడంటే, పరిశుద్ధపరచు వారికిని పరిశుద్ధ పరచబడు వారికిని అందరికీ ఒక్కటే మూలము అని మాట్లాడుతున్నాడు. అందరికీ ఒక్కటే మూలము. ఈ హేతువు చేత వారిని సహోదరులని పిలుచుటకు, ఎవరిని? మనల్ని, మానవ జాతిని సహోదరులను పిలుచుటకు ఆయన సిగ్గుపడక నీ నామమును నా సహోదరులకు ప్రచురపరుతును, సమాజము మధ్య నీ కీర్తన గానము చేతును అనేను. అంటే దే యేసుక్రీస్తు ప్రభువుల వారట మనల్ని సహోదరులను పిలవడానికి సిగ్గుపడలేదట. ఎందుకు? మన సహోదరులమే కాబట్టి, మన సహోదరులమే కాబట్టి ఆయన సిగ్గుపడలేదు. అంటే మనం యేసుక్రీస్తు వారికి సహోదరులు ఏమంటే సహ ఉదరులు. సహోదరులు అంటే అదే సహ అనగా సమానంగా, ఉదరము అనగా పొట్ట లేకపోతే కడుపు, సహోదరులు అనగానే ఒకే గర్భం నుంచి వచ్చిన సహులు అని అర్థం. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువుల వారు ఏమన్నారంటే సహ ఉదరులు అనగా తండ్రి అనే ఒకే అంశము నుంచి ఊడిపడిన వాళ్ళు, ఒకే ఇద్దరు అంటారు. అంటే మానవ జాతి యేసుక్రీస్తు ప్రభువుల వారు అంటే సహోదరులట. ఇప్పుడు మానవ జాతి యేసుక్రీస్తు ప్రభువుల వారు సహోదరులు అయితే ఆటోమేటిక్గా సహోదరుడు జ్యేష్ఠ కుమారుడు అని ఇందాక అనేసాడు కాబట్టి ఆటోమేటిక్గా ఈయన మానవ జాతి అనే సహోదరుడు కంటే పెద్దవాడు. పెద్దవాడిని తెలుగులో అయితే అన్నయ్య అంటాం, అంతే కదండి. ఏ తప్పే ఉండింది ఈ మాటలో, అదే ఇబ్బంది అయితే ఏం లేదు. ఇకపోతే ఇంకొక మంచి మాట రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిదిలో కూడా, ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరుల అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు, అంటే సహోదరులు పెద్దోడు అవుతాడంట. సహోదరులలో జ్యేష్ఠుడు అనగా పెద్దవాడు. సహోదరులు అంటే అర్థం ఏంటి? అన్నదమ్ముళ్ళు లేకపోతే ఆ తమ్ముళ్ళు, అంటే తమ్ముడులో జ్యేష్ఠుడగునట్లు అనగా పెద్దవాడు, అంటే పెద్ద సహోదరుడు అని అర్థం. పెద్ద సహోదరుడు తెలుగులో అయితే అన్నయ్య అని అంటారు, దాంట్లో మాత్రం నో ప్రాబ్లం. ఇకపోతే సాక్షాత్ యేసుక్రీస్తు ప్రభువు వారే యోహాను సువార్త ఇరవయో అధ్యాయం పదిహేడు వచనం చదవండి. యోహాను సువార్త ఇరవై పదిహేడులో యేసు మగ్దలేని మరియతో అంటాడు, ఆమెతో ఈ నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకోవద్దు. శిష్యుల గురించి మాట్లాడుతున్నాడు ఆయన, నన్ను ముట్టుకోవద్దు, అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడునైన వాని యొద్దకు ఎక్కిపోచున్నానని వారితో చెప్పమనను. ఇక్కడ ఏమన్నాడంటే నా సహోదరుల యొద్దకు వెళ్ళి అనగా శిష్యులకి ఏమని, శిష్యుల్ని ఎలా సంబోధిస్తున్నాడంటే సహోదరులు అని సంబోధిస్తున్నాడు ఇక్కడ. ఎవరిని? మగ్దలేని మరియతో సహోదరులు అనగానే నా తోడబుట్టిన వాళ్ళు అని, సహోదరుడు అంటే తోడబుట్టిన వాళ్ళు అని అర్థం. అంటే నా తోడబుట్టిన వాళ్ళతో చెప్పండి అంటారు. తోడబుట్టినోడు అంటే ఆయన పెద్దోడైతే ఆటోమేటిక్గా అన్నయ్య అనే కదా వరుస అయ్యేది. ఇకపోతే ఇదే యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో కూడా యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. అంటే ఇక్కడ ఏమన్నాడు? తన తల్లితో అంటున్నాడు యోహాను గారిని పరిచయం చేసి నీ కుమారుడు అంటున్నాడు. ఆల్రెడీ యేసుక్రీస్తు ప్రభువులో ఆయన కుమారుడు అవుతాడు. అంటే యోహాను కూడా ఎలా పరిచయం చేస్తాడంటే తన తమ్ముడిగానే పరిచయం చేస్తున్నాడు వాళ్ళ అమ్మకు కూడా. అర్థమవుతుందా? యోహానుని తమ్ముడిగా పరిచయం చేస్తున్నాడు, నీ కుమారుడమ్మా అంటున్నాడు మరియమ్మకు చూపించి. మరియమ్మకు కుమారుడైతే అదే మరియమ్మకు యేసుప్రభు కూడా పెద్ద కుమారుడైతే ఆటోమేటిక్గా యోహాన్ని ఎలా పరిచయం చేస్తాడు? తమ్ముడిగా పరిచయం చేస్తున్నాడు ఇక్కడ. అంతేకాదు, నా ఎవరైతే నా తండ్రి వాక్యాన్ని వింటారో వాళ్ళందరూ నా సహోదరులు సహోదరీమణులు అని కూడా అంటాడు అదే ప్రభు. అంటే మనకి లేఖనాల వెలుగులో మనకు స్పష్టంగా ఏమర్థమవుతుందంటే యెహోవా మనకి తండ్రి, యేసు ప్రభు క్రీస్తు ప్రభుడు మనకి జ్యేష్ఠ సోదరుడు. జ్యేష్ఠ సోదరుడు అని ఈ పదం బాగుంది కదా. అంటే నేనేంటంటే కాస్త తెలుగు లోతుల్లో అంటే తెలుగు గ్రాంధికంలో జ్యేష్ఠ సోదరుడు అన్నా కాబట్టి వినే వాళ్ళకు కూడా ఎవరికి ఇబ్బంది లేదు, అవునులే జ్యేష్ఠ సోదరుడు అనుకున్నాం. ఇది తెలుగు పామర భాషలో అన్నయ్య అంటారు జ్యేష్ఠ సోదరుడు, తేడా ఏం లేదు. జ్యేష్ఠ సోదరుడు అనగానే హృదయం బాలే ఉంది అనొచ్చు అని అనిపిస్తుంది. అన్నయ్య అనగానే అబ్బో ఇదేదో ఒక తేడాగా ఉంది అనిపిస్తుంది మళ్ళీ మనకి. కానీ చిత్రం ఏంటంటే భాషలో తేడా ఉండొచ్చు కానీ పదాలు రెండింటికి అర్థం ఒకటేనండి. జ్యేష్ఠ సోదరుడు అంటే కాస్త తెలుగు గ్రాంధికంలోకి వెళ్ళాను కాబట్టి కాస్త గౌరవాస్పదంగా ఉంది. అన్నయ్య అనగానే ఎలా ఉందంటే అది కాస్త తక్కువ విలువ కలిగిన పదంగా ఉంది కాబట్టి మనం ఆరోపించడానికి మనసులు కాస్త ఇబ్బంది పడుతున్నాయి కొంతమందికి, అంతే. వాస్తవానికి అయితే సోదర మనసులో ఉన్న ఇబ్బందులు కాస్త పక్కన పెడితే వాల్యూబుల్గా మనం ఆలోచిస్తే తెలుగు సాధారణ పామర భాషలో అన్నయ్య అంటల్లో తప్పు లేదు. అయితే ఏంటంటే ఆ పదానికి అంత స్థాయిలో విలువ అయితే ఈ రోజుల్లో లేదు కాబట్టి అది మనం ఆయనకు ఆరోపిస్తుంటే ఆయన విలువను తగ్గించినట్లుగా అనిపిస్తుంది మనకంతే. ఓకేనా సోదరులారా? ఇకపోతే సంఘం ఎక్కడైనా ఆయన అన్నయ్య అని పిలిచినట్టుందా? ఏమండి, ఒకటి గుర్తుపెట్టుకోండి, అసలు సంఘం అన్నయ్య అని పిలిచిన ఇప్పుడు సంఘం అంతా కూడా ఆ రోజుల్లో క్రీస్తు ప్రభువుల వారిని రాజును నిరూపించడానికే ముప్ప తిప్పలు పడ్డారు వీళ్ళు. అంటే ఎలాగైపోయిందంటే రాజును నిరూపించడానికి సరిపోవాల మొదటి వంద శతాబ్దాలు యేసుక్రీస్తు ప్రభుల వారిని. అంటే పౌలు గారు మొదలుకొని పేతురు గారి వరకు అసలు యేసుక్రీస్తు ప్రభుల వారిని ఎలా చూపించాలనుకున్నారంటే రాజుగా. ఎందుకంటే రాజుగా ఈయనన్ను నువ్వు ఒప్పుకోవట్లేదు కాబట్టి యూదులు, కాబట్టి వాళ్ళ టార్గెట్స్ వేరు. మొదటి శతాబ్దంలో ఉన్న సంఘ టార్గెట్ ఏంటంటే ఈయన మెస్సియాగా నిరూపించాల్సిన అవసరం ఏర్పడింది తప్ప అసలు ఆ రోజుల్లో ఈ సహోదరుడు అవుతాడని అసలు ఈ ఆర్గ్యుమెంట్ లేదు కాబట్టి ఆ రోజుల్లో పిలవను లేదు, అది నిరూపించాల్సిన అవసరం కూడా ఆ రోజు వాళ్ళకి రాకపోయింది. ఓకేనా? ఇకపోతే ఆటోమేటిక్గా దేవుడే అన్నాడు, ఇందాక మన కీర్తనలు గ్రంథంలో సాక్షాత్ యేసుప్రభు అన్నాడు నా సహోదరుని, ఈ మాత్రం చాలదంటారు చెప్పండి. ఇప్పుడు ఒక నేను నా కుమారుడు అన్నాను అంటే అర్థం ఏంటి? నేను నాడు తండ్రి అనే కదా. మళ్ళీ ఆడెక్కడైనా తండ్రి అని పిలిచాడా అని అంటే ఇక మనం ఏం చేయగలుగుతాం చెప్పండి? మనం ఏం చేయలేం. ఆల్రెడీ నేను అతను కుమారుడనే పిలవటంలోనే అతను నన్ను తండ్రి అని పిలుస్తాడనే సమాధానం కూడా ఆటోమేటిక్గా వచ్చేసిద్ది, అంతే కదండి. ఇప్పుడు ఇడ్లీ తిన్నావా అన్నాను అనుకోండి, ఇడ్లీ ఒకటే తిన్నాడా, చట్నీ కూడా తింటాడు కదా, ఇడ్లీలో నంచుకొని నీళ్ళు కూడా తాగుతాడు. అంటే ఆ తిన్నానండి అని చెప్పటంలోనే, ఆ ఇడ్లీ తిన్నావా అంటే ఆ తిన్నానండి ఆ తిన్నానండి అనే ఒకే ఒక సమాధానంలో ఇడ్లీ తిన్నాననే సమాధానం వచ్చింది, ఆటోమేటిక్గా నీళ్లు తాగాననే సమాధానం వచ్చింది, ఆటోమేటిక్గా చట్నీ కూడా నంచుకున్నాననే సమాధానం వచ్చింది. అవన్నీ చెప్పలేదు కదండి కాబట్టి అవన్నీ తినలేదండి అనకూడదు మనం. సందర్భంలో అవన్నీ నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. తిన్నారంటే షార్ట్ మీనింగ్, తిన్నారంతే. కాబట్టి సోదరు ఇక్కడ కూడా యేసుప్రభు వారిని తమ్ముడుగా పరిచయం చేసుకోవటంతోనే వాళ్ళు అతన్ని అన్న అనే పరిచయం చేసుకునే సమాధానం కూడా దానిలో ఇమిడి ఉంది. కనుక మీరు ఆ విషయంలో ఎలాంటి అభ్యంతరం పడక్కర్లేదు. ఇకపోతేనండి ముఖ్యంగా దీన్ని Bible Open University India International వారు కాస్త ఎక్కువగా ప్రాచుర్యానికి తీసుకొచ్చారు. కొంతమంది దాన్ని కూడా ఎలిగేషన్ చేస్తున్నారు, బీఓఏ వాళ్ళందరూ తప్పుడు బోధలు చేస్తున్నారు అన్నట్టుగా పాపం చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, యేసుక్రీస్తు ప్రభుల వారిని బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ వాళ్ళే అన్నయ్య అని మొట్టమొదటిసారి పరిచయం చేశారనుకుంటే చాలా పొరపాటు, వాళ్ళని తప్పుగా మీరేమనుకోకూడదండి. ఎందుకంటే మీకు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు తెలుసు కదా, ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు నాలుగు వందల ముప్పై ఐదవ కీర్తన, ఆంధ్ర క్రైస్తవ కీర్తన నాలుగు వందల ముప్పై ఐదవ కీర్తన పురుషోత్తం చౌదరి గారని ఓసీ నుంచి కన్వర్ట్ అయ్యి ఆయన క్రైస్తవ్యానికి మారిపోయాడు ఆయన. అయితే పాపం మొత్తం శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు ఆయన ఎన్నో సంఘాలను స్థాపించుకుంటూ వచ్చి ఒకరోజు వాళ్ళ భార్య దగ్గరికి అతను వస్తాడు. పాపం అన్నం ఆకలి అయిపోయి ఎక్కడికి వెళ్ళాలో తెలియక అటు ఇటు తిరిగి చూస్తాడు. తిరిగి చూసి పాపం ఎవరు దొరకపోతే ఎప్పుడో వచ్చేసాడు కదా ఇంటి బయట నుంచి క్రైస్తవ్యం కోసం, ఆ జుట్టు అంతా పెంచుకొని పిచ్చోళ్ళలాగా వెళ్ళి వాళ్ళ ఆవిడని అడుగుతాడు, అమ్మాయి ఏమైనా ఉంటే పెట్టమ్మని. వాళ్ళ ఆవిడ ఏం చేసిద్ది, ఎదురేమనుకుంటాడు, అబ్బా మా ఆవిడ మంచిగా పెట్టిద్దేమో లే గుర్తుపట్టిందేమో అనుకున్నా, కానీ ఆమె వెళ్ళి సద్దిగా ఉన్నటువంటి పులిహోర ఏదో ఉంటే అది తీసుకొచ్చి మీద పడేసిద్ది. మీద కూడా కాదు, అక్కడ ఉన్న పేడ ఉంటే ఆ పేడ మీద పడేసిద్ది. ఆ పేడ మీద పడేసినప్పుడు ఆ పేడలో ఉన్న పైనదే పాపం ఎత్తుకొని తింటాడు మహానుభావుడు ఆ రోజు. అప్పుడు అతను పాట అప్పుడు అతను ఒక పాట రాస్తాడు. ఈ రోజుకి ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో ఉంటుంది చూడండి, నాలుగు వందల ముప్పై ఐదో కీర్తన అది. అక్కడ ఏమని ఉంటుందంటే, యెహోవా మా తండ్రి కాడా యేసుండు మా అన్నయ్యు గాడా అంటాడు అక్కడ.
అంటే యెహోవాని తండ్రిగా యేసు ప్రభుని అన్నగా బైబిల్ ఓపెన్ యూనివర్సిటీనే కాదు పురుషోత్తం చౌదరి గారు కూడా ప్రచారం చేశారు. మరి ఆ రోజు ఆయన ఎవరు ఎలిగేషన్ చేయని వాళ్ళు ఈరోజు ఇక్కడ తప్పు పడతాం అనేది కాస్త తప్పండి. కాబట్టి ఒకసారి మీకు ఆ పాట కూడా పెడుతున్నాను, అవసరమైతే చూడండి, నా మాట మీద నమ్మకం లేకపోతే. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుని జ్యేష్ఠ సోదరుడు అంటే బాగుంటుంది, ఎందుకంటే పదం కాస్త వాల్యుబుల్గా ఉంది కాబట్టి. అన్నయ్య అనగానే ఈ రోజు ఉన్నటువంటి ఆ పదం కాస్త వాల్యూ లెస్ అయిపోయింది కాబట్టి కొంచెం ఇబ్బందిగా పడుతున్నారు. కానీ అన్నయ్య అని పిలవడంలో తప్పు అయితే ఏమీ లేదు సుమా. అది అది సోదరా, మరి యేసుప్రభుని అన్నయ్య అని పిలవచ్చా అంటే జ్యేష్ఠ సోదరుడు అంటే కాస్త వాల్యుబుల్గా ఉంటుంది నా ఉద్దేశం ప్రకారం. అన్నయ్య అని తప్ప అంటే తప్పు అయితే ఏం కాదు, పిలవాలని మనసున్న వాళ్ళు పిలుచుకోవచ్చు, తప్పు లేదు, అదేం లేదు. కాబట్టి సోదరా మరి మీకు ఈ విషయం అర్థమైందని ఆశిస్తున్నాను.